Hello everyone, welcome to my channel Satya vlogs. ఈరోజు నేను సముద్ర చేపల్లో స్పెషల్ అయిన పండుగప్ప చేప ఇగురు చేస్తున్నానండి. దీనికోసం మనం 2 కేజీలు వెయిట్ ఉన్న పండుగప్ప చేపను తీసుకుని ముక్కలు కొట్టించుకొని తీసుకొచ్చుకున్నాను. దీన్ని బాగా ఉప్పు, పసుపు, నిమ్మకాయ పిండుకొని క్లీన్ చేసుకుని పక్కకు పెట్టుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న చేపల్లో కొద్దిగా పసుపు, కారం, ఉప్పు వేసుకుని మ్యాగ్నేట్ చేసుకుని పక్కకు పెట్టుకోవాలండి. చేపలు మనం కర్రీ చేసుకున్నప్పుడు చప్పబడకుండా ఉంటాయి ఇలా కలిపి పెట్టుకోవడం వల్ల. అంతేకాకుండా చేపలు ఊరికే చప్పదనం వస్తుంది, అందువల్ల ఇలా కలిపి పెట్టుకోవాలి. దీనికోసం మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. అల్లం వెల్లిపాయ, ధనియాలు, జీలకర్ర, గసగసాలు, లవంగాలు కలుపుకొని ఒక పచ్చి మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. దీన్ని మిక్సీలో వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. పండుగప్ప చేప చాలా బాగుంటుందండి. సముద్ర చేపల్లోనే చాలా టేస్టీగా ఉండి చేప. స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ముందుగా మెంతికూరని వేపుకోవాలి. చేపల కూరలో కంపల్సరీ మెంతికూర వేసుకోవాలండి. ఇలా వేగిన మెంతికూరలో ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అంతేకాకుండా కూర గ్రేవీ కోసం మనం 2 ఉల్లిపాయలు మెత్తగా మిక్సీ పెట్టుకుని పట్టుకోవాలి. ఈ వేగిన ఉల్లిపాయల్లో మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ని కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో టమాటా కానీ ఏం వేసుకోకూడదండి. అట్లా వేసుకుంటే చేప టేస్ట్ మనకు తెలియదు. బాగా వేగిన ఉల్లిపాయ పేస్ట్లో కొద్దిగా పసుపు వేసుకొని వేపుకున్న తర్వాత మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కలు వేసుకొని కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. పచ్చిగా ఉన్నప్పుడే చేపలు మనం ఎలా కలుపుకున్నా కూడా విడిపోవండి. అందుకనే ముందుగా బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. తర్వాత అసలు గరిటె పెట్టకూడదండి. అట్లాగా అలా ఇలా కడాయిని కదుపుకుంటూ వండుకోవాలి. ఇలా ఉడుకుతున్న చేపల కూరలో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా, కొద్దిగా కొత్తిమీర వేసుకొని దించుకోవాలి. అంతేనండి, చేపల కూర చాలా ఈజీగా అయిపోతుంది. ఇది బాగా చల్లారిన తర్వాత తింటేనే చాలా టేస్టీగా ఉంటుంది. మన పండుగప్ప చేపల ఇగురు రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please subscribe my channel. Thank you for watching.